తిరుమల క్లాస్ లో డిసెంబర్ ప్రిలిమ్స్ మెయిన్స్ కొత్త క్లాస్ స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. లిమిటెడ్ సీట్స్ ఉన్నాయి. Sandhya Theater తొక్కిసలాట ఘటనలో పోలీసులు అస్సలు వెనక్కు తగ్గడం లేదు. కేసును సీరియస్ గానే తీసుకున్నారు. allu arjun ప్రెస్ మీట్ తర్వాత ఆ రోజు ఏం జరిగిందో క్లియర్ గా చెప్పి వీడియోలను ప్రజల ముందు పెట్టారు. ఆ వీడియోలను చూపిస్తూనే మంగళవారం మరోసారి ఆయన విచారించారు. అయితే తాజాగా హైదరాబాద్ సిటీ పోలీస్ నుంచి మరో వార్నింగ్ వచ్చింది. సోషల్ మీడియాలో పోలీసులను బద్నాం చేసేలా ఉద్దేశపూర్వకంగా పోస్టులు చేసిన వారి తాట తీస్తామని హెచ్చరించారు. ఈ వార్నింగ్ కు కారణం తాజాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోనే. 2 రోజుల క్రితం Sandhya Theater కు allu arjun రావడంతోనే తొక్కిసలాట జరిగినట్లు చెప్తూ వీడియోను రిలీజ్ చేశారు. ఆ వీడియో బయటకొచ్చాక బన్నీ మరింత చిక్కులో పడ్డారు. అయితే తాజాగా మరో సీసీటీవీ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఆ వీడియోలో allu arjun థియేటర్లోకి రాకముందే అపస్మారక స్థితిలో ఉన్న రేవతిని బయటకు తీసుకొచ్చినట్లు కనిపిస్తోంది. హీరో రాకముందు రాత్రి 9:16 సమయంలో తొక్కిసలాట జరిగినట్టు ఆ సీసీ ఫుటేజ్ పై టైం కనిపిస్తోంది. దీంతో allu arjun ఫ్యాన్స్, నెటిజన్లు allu arjun రాకముందే తొక్కిసలాట జరిగిందని పోలీసులదే తప్పు అన్నట్టు కామెంట్స్ చేస్తున్నారు. దీంతో పోలీస్ శాఖ వైరల్ అవుతున్న ఆ వీడియో ఫేక్ అని తెలుపుతూ అలాంటివి పోస్ట్ చేసిన వారికి వార్నింగ్ ఇచ్చింది. Sandhya Theater తొక్కిసలాట ఘటనపై సోషల్ మీడియాలో ఎవరైనా తప్పుడు సమాచారం, ప్రజలను అపోహలకు గురి చేసేలా వీడియోలు పోస్ట్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. allu arjun రాకముందే తొక్కిసలాట జరిగినట్లు కొందరు తప్పుడు వీడియోలు పోస్టు చేసిన అంశం తమ దృష్టికొచ్చిందని హైదరాబాద్ పోలీసులు వెల్లడించారు. ఇలా ఎడిటెడ్ వీడియోలు వైరల్ చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అంటున్నారు. ఈ విషయంలో పోలీస్ శాఖను బద్నాం చేసేలా తప్పుడు ప్రచారం చేస్తే సీరియస్ గా పరిగణిస్తాం. ఒక అమాయకురాలు మరణం, ఒక పిల్లవాడి ప్రాణానికి ప్రమాదం సంభవించిన ఈ కేసులో పోలీస్ శాఖ ఎంతో నిబద్ధతతో విచారణ జరుపుతోంది. దాన్ని ప్రశ్నించేలా అసత్య ప్రచారాలు, అభూత కల్పనలతో సోషల్ మీడియా ద్వారా ఎవరైనా ప్రచారం చేస్తే సహించేది లేదంటున్నారు. ఈ ఘటనకు సంబంధించి ఏ పౌరుడి దగ్గరైనా ఆధారాలు, అదనపు సమాచారం ఉంటే పోలీస్ శాఖకు అందించొచ్చు. కానీ సొంత వ్యాఖ్యానాలు చేయొద్దని పోలీస్ శాఖ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. సోషల్ మీడియాలో జరిగే తప్పుడు ప్రచారాలను నమ్మొద్దని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నామని హైదరాబాద్ సిటీ పోలీసులు పత్రికా ప్రకటన విడుదల చేశారు.